శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం భాద్రపద కృష్ణ షష్ఠి సోమవారం. నేడు సరియగు తేదీ 23వ తేదీ షష్ఠి, సాయంత్రం దాదాపుగా 6:57 వరకు ఉంది. రోహిణీ నక్షత్రం రాత్రి వరకు ఉంది. అలాగే నేటి వర్జం అనేటువంటిది రాత్రి 8:15 నుంచి 9:45 వరకు ఉన్నది. అలాగే నేడు వజ్రకరణం, అలాగే వణిజ యోగం ఉంది. దుర్ముహూర్తం అనేటువంటిది మధ్యాహ్నం 12:30 నుంచి 1:17 వరకు ఉంది. ప్రధానంగా నేడు చంద్రషష్ఠి వ్రతం అనేటువంటిది, ఈ వ్రతం అనేటువంటిది ఆచరిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లోనే ఈ చంద్రషష్ఠి వ్రతం గురించి ఆచరిస్తూ ఉంటారు, అందరూ ఆచరించరు. ఈ యొక్క వ్రతాన్ని ఆచరించేటువంటి విధానాన్ని గురించి మనం తర్వాత తెలుసుకుందాం. అలాగే నేటి దినఫలం రాశిఫలంలో భాగంగా మేషరాశి వారికి చాలా ఉన్నతమైనటువంటి కార్యసాఫల్యతతో కూడుకున్నటువంటి పనులు సాధించేటువంటి యోగం అనేటువంటిది ఏర్పడుతుంది. వారికి చాలా ఉత్సాహంగా తెల్లవారు లేచిన సమయం నుంచే ఉత్సాహంగా కార్యాన్ని సాధించాలి, ఏదైనా ఒక విజయాన్ని సాధించాలనేటువంటి పట్టుదలతో ముందుకు సాగుతూ ఉంటారు. కార్యసాఫల్యత కూడా అదే విధంగా సాగుతూ ఉండడం వల్ల వారు పట్టుదలతో పనులన్నీ ముందుకు సాగిస్తూ ఉంటారు. దానికి తోడుగా కార్యాన్ని కూడా అదే విధంగా సఫలీకృతం అనేటువంటిది ఆనుకూల్యంగా కలిసి రావడం అనేటువంటి సంభవిస్తుంది. విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు రావడం, వ్యాపారస్తులకు కూడా అనుకున్నటువంటి చక్కని లాభదాయకంగా రావడం చేత నూతన ఉత్సాహంతో కార్యాలనేటువంటివి ప్రారంభిస్తూ ఉంటుంటారు. ప్రధానంగా వీరు శివాష్టోత్తర శతనామాన్ని పఠించుకొని బయటకు వెళ్ళడం కానీ, లేదా శివుని యొక్క అభిషేక తీర్థాన్ని కానీ పఠించుకొని వ్యాపారానికి బయలుదేరడం వల్ల మరింత కొంత శుభప్రదమైనటువంటి వాతావరణం అనేటువంటిది నెలకొనేటువంటి అవకాశాలు అనేటువంటివి ఇంకా మెండుగా కనబడతాయి. వృషభ రాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు త్వరితగతిన సిద్ధించడం నేడు. అంతేకాకుండా ఇతరులచే కొంతమేరకు డబ్బు కలిసి రావడానికి ప్రయత్నాలు సాగుతూ ఉంటుంటాయి. స్త్రీ మూలకంగా ద్రవ్యం అనేటువంటిది రావడానికి అవకాశాలు సులభతరం ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ధాన్య వ్యాపారస్తులు, వస్త్ర వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీరు కొంతమేరకు అధికంగా లాభాలు గడించి ఆశాజనకంగా, ఆనందంగా, ఉత్సాహంగా గడుపుతూ ఉంటుంటారు. ఎవరైతే పత్తి, పళ్ళు మొదలైనటువంటివి వ్యాపారం చేసేటువంటి వారు ఉంటారో వారు మధ్యస్థమైనటువంటి ఫలితాలు అనేటువంటి పొందుతూ ఉంటారు. ఉద్యోగస్తులకు కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులు చక్కని యోగదాయకమైనటువంటి ఫలితాల కొరకు చాలా శ్రమ చేయడానికి ముందుకొచ్చేసి అధిక శ్రమతో విజయాన్ని సాధిస్తూ ఉంటుంటారు. మిథున రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితంతో నేడు ప్రారంభమవుతుంది. మిశ్రమ ఫలితాలతో కొంతమేర కార్య సాధన సాగడం, కొంతమేర కార్యం అనేటువంటిది వాయిదా రూపంలో సాగుతూ ఉండడం వల్ల కొంత ఉత్సాహంగా, కొంత నిరుత్సాహంగా ఈ విధంగా సాగుతూ వస్తూ ఉంటుంది. మరియు వీరు ప్రధానంగా శివునికి రుద్రాభిషేకం చేసుకుని బయటకు వెళ్ళడం వల్ల ఆ కార్యంలో ఆనుకూల్యతలు అనేటువంటివి ఏర్పడతాయి. శత్రుబాధ నుండి నివారణ పొంది వారు కొంతవరకు కార్యసాఫల్యానికి మంచి చక్కని బాట ఏర్పడటానికి అవకాశం అనేటువంటిది మెండుగా కనపడతాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలున్నాయి. నేడు అనుకున్నటువంటి కార్యాలు నెరవేరుతున్నప్పటికీ కూడా కొంతమేరకు వాయిదా పడడం చేత కొంత చికాకు పడేటువంటి అవకాశాలున్నాయి. అలాంటివి వాటి నుండి అధిగమించుకోవడం కొరకు గురుగ్రహానికి కొంతవరకు ఆరాధన, అలాగే కుజగ్రహానికి ఆరాధన చేసుకోవడం వల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు సాధించవచ్చు. కుటుంబ సభ్యులతో అలాగే పై అధికారులతో మన్ననలను పొందడం, కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి చక్కని తీర్థయాత్రకు వెళ్ళడానికి ప్రయత్నాలు కూడా మెండుగా సాగిస్తూ ఉంటారు. సింహరాశి. ఈ రాశి వారికి కొంతమేర అనారోగ్య సమస్యలు అనేటువంటివి ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు అంతా బాగానే సాగుతుంది అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక లోటుగా కనబడి ఆ కార్యసాఫల్యతలతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వాటి నుంచి అధిగమించుకోవడం కొరకు వ్యాపారస్తులకు కూడా ఆశాజనకమైనటువంటి ద్రవ్యం అనేటువంటిది రాక కొంతమేర లోటుతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాటి నుంచి అధిగమించుకోవడం కొరకు వీరు లక్ష్మీ అష్టోత్తర శతనామ పారాయణం చేసుకోవడం, రెండవది కనకధారా స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల మరింత శుభప్రదమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. కన్యారాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు నేడు ఉన్నాయి. కొంతమేర ఆశాజనకంగా ఉన్నప్పటికి కూడాను కార్య సాఫల్యతలతో కొంచెం శ్రమ అధికంగా ఉన్నప్పటికీ కూడా ఆ కార్యాన్ని పట్టుదలతో శ్రమిస్తూ ఉంటారు. చురుకైనటువంటి బుద్ధితో కొంత ముందుకు సాగడానికి ప్రయత్నాలు సాగిస్తూ ఉంటారు. కనుక వీరు పెద్దల యొక్క మన్ననలను పొందుతూ ఉంటారు. కాస్త ఓపికతో, ఓర్పుతో కార్య సాఫల్యతలతో సాధిస్తూ ఉంటుంటారు. కనుక వారికి కార్య సాఫల్యత ఆలస్యంగానైనా కానీ తప్పకుండా లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలతో నేడు కాలం గడుస్తూ ఉంటుంది. వీరు ఆధ్యాత్మికపరమైనటువంటి చింతన ఎక్కువగా చేస్తే అది మరింత అనుకూలంగా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు అందరికీ కూడాను ఒక మోస్తరుగా ఫలితాలు ఉంటూ ఉంటాయి. అనుకున్న కార్యాలు సిద్ధించలేక కొంతమేర ఇబ్బంది పడుతున్న సమయంలో ఇతరుల యొక్క సహకారంతో కార్యాన్ని పరిపూర్తి చేయడానికి కాస్త అధిక శ్రమతో పూర్తి చేయడానికి ప్రయత్నాలు సాగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా కొంతమేర వాయిదా అనేటువంటిది పడుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో కొంత సతమతమైనప్పటికీ కూడా చివరి నిమిషంలో డబ్బులు అనేటువంటివి ఏర్పాటయ్యి వారు సుఖంగా ప్రయత్నాలు పరిపూర్తి చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు అనుకున్న విధంగా త్వరితగతిన పూర్తి చేసుకుంటారు. వీరు చేయు వృత్తి వ్యాపారుల యందు కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడడం చేత పెద్దలందరి యొక్క పొగడ్తలతో నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కాస్త అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా అవి అంత మాత్రాన పూర్తిగా సహకరించడం అనేటువంటి సంభవించదు. అలాంటివి సంభవించాలి అనుకున్నప్పుడు మీరు ప్రతి గురువారం ఆ యొక్క గురుగ్రహానికి ఆరాధన చేసుకోవడం, దత్తాత్రేయ దేవాలయానికి వెళ్ళి సాతాళించిన శనగలు పంచిపెట్టడం వల్ల కొంతమేర మంచి ఫలితం అనేటువంటిది పొందేటువంటి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కాస్త ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏర్పడుతున్నప్పటికి కూడా చంద్రగ్రహం అనేటువంటిది కొంత మైనస్ డిగ్రీలో ఉండడం చేత వారికి అనుకున్నటువంటి కార్యాలు పూర్తిగా నెరవేరక ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నగా ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి అధిగమించుకోవడం కొరకు వారు నిత్యము శివాభిషేకం యొక్క తీర్థాన్ని స్వీకరించడం, ఆదిత్య కవచం కానీ ఆదిత్య హృదయం కానీ పఠించడం వల్ల వారు మెరుగైనటువంటి ఫలితాలు పొందుతుంటారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కూడాను కాస్త అధిక శ్రమతో కార్యాలన్నీ కూడాను పరిపూర్తి చేస్తుంటారు. కానీ అనుకున్నటువంటి గుర్తింపు అనేటువంటిది అనుకున్న విధంగా లభించక కొంత చికాకుతో వ్యవహరిస్తూ ఉంటుంటారు. మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది నేడు ఉన్నది. వారు కాస్త అధిక శ్రమతో కార్యాలన్నీ కూడా పరిపూర్తి చేసుకున్నప్పుడు కూడా ఆర్థికపరమైనటువంటి వనరులు సకాలంలో అందక ఇబ్బంది పడుతూ ఉంటుంటారు వారు. అంతేకాకుండా కార్య సాఫల్యతలో కూడా పరిపూర్ణి పొందలేక కొంత సతమతమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. వీరు ఆధ్యాత్మిక చింతనలో ఎక్కువగా కాలం గడపడం వల్ల దాని యొక్క అనుకూల్యత అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే శనిగ్రహానికి గురుగ్రహానికి రెండింటికి కూడాను కాస్త ఆరాధన చేసుకోవడం వల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు సాధిస్తారు. కుంభరాశి. ఈ రాశి వారికి గ్రహ సంచారం అనేటువంటిది కాస్త మెరుగ్గా ఉన్నప్పటికి కూడాను కార్యసాఫల్యతలో మిశ్రమమైనటువంటి ఫలితాలే పొందుతూ ఉంటుంటారు. అనుకున్న కార్యాలు త్వరితగతిన పూర్తి కాక కాస్త వాయిదా పడడం చేత రావాల్సినటువంటి డబ్బులు సకాలంలో అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. డబ్బు వచ్చినట్టుగా వచ్చి కొంత వృధా కూడా ఏర్పడుతుంటుంది. వాటి నుండి మనం కాస్త ఉపశమనం పొందడం కొరకు గురుగ్రహానికి కొంతమేర జపం చేసుకున్నా లేదా గురుగ్రహానికి ఆరాధన చేసుకున్నా, గురుగ్రహ స్తోత్ర పారాయణం చేసుకున్నా కానీ కొంత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతానికి అవకాశాలన్నీ మెండుగా ఉన్నాయి. మీనరాశి. ఈ రాశి వారికి కార్యాలన్నీ కూడా త్వరితగతినే పూర్తి చేసుకుంటారు నేడు. కానీ మానసికమైనటువంటి ఉల్లాసం అనేటువంటిది అంతగా ఉండదు. అధిక శ్రమ చేస్తూ ఉంటారు. కొంతమేర కుటుంబ సభ్యులతో మాట పట్టింపు అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కాస్త జాగ్రత్తగా వహించుకోవాలి. ఏది కూడా నోరు జారి మాట్లాడకుండా ఉండడం అనేటువంటిది చాలా శ్రేయస్కరము. అంతా తనదే అనుకున్నట్టుగా చేస్తే అది మరొక రకంగా అయ్యి ఇబ్బందులు పడేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. వీరు ప్రధానంగా శనేశ్వర గ్రహానికి, కుజగ్రహానికి, శుక్రగ్రహానికి ఆరాధన చేసుకోవడం చాలా శ్రేయస్కరం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.